మట్టి వాసనలో మొలిచిన ప్రేమ పార్ట్ సిక్స్. వీడ్కోలు కానీ ముగింపు కాదు. ఆ రోజు ఉదయం సీతారాంపురం మామూలుగానే లేచింది. కానీ కొన్ని ఉదయాలు మనసు ముందే తెలుసుకుంటుంది. ఇది సాధారణమైన రోజు కాదు. బస్టాప్ దగ్గర. బస్టాప్ దగ్గర కొంతమంది మాత్రమే ఉన్నారు. పల్లెటూరి బస్, దుమ్ము, ఇంజన్ శబ్దం. అర్జున్ బ్యాగ్ చేతిలో నిలబడి ఉన్నాడు. చూపు మాత్రం రోడ్డు మీద కాదు, సీత ఇంకా రాలేదని. సీత ఇంటిలో క్షణాలు. సీత ఇంటిలో అమ్మ పొయ్యి వెలిగిస్తుంది. అన్నీ మామూలే. సీత కాళ్ళ దగ్గర ఒక చిన్న బ్యాగ్ ఉంది. అందులో బట్టల్లేవు, కలలు మాత్రమే. అమ్మ చూసింది. ఎక్కడికి అని అడిగింది. సీత తల దించుకుంది. చెరువు దగ్గరకు అని అంది. అమ్మ ఏమీ అనలేదు. కానీ ఆ మౌనం అనుమతిలాగా అనిపించలేదు. అర్థం చేసుకున్న బాధలాగా. సీత బయటకు నడిచింది. చివరి చూపు. సీత బస్టాప్ వైపు పరిగెత్తింది. దూరంగా బస్ కనిపిస్తుంది. అర్జున్ కనిపించాడు. ఆ క్షణంలో ఆమె ఆగిపోయింది. ఒక్క అడుగు ముందుకు వేస్తే జీవితం మారిపోతుంది. వెయ్యకపోతే అదే జీవితం కొనసాగుతుంది. అర్జున్ ఆమెను చూశాడు. ఇద్దరి చూపులు కలిశాయి. మాటలు లేని మాటలు. బస్ హారన్ మోగింది. అర్జున్ దగ్గరికి వచ్చింది. నువ్వు వచ్చావా అన్నాడు మెల్లిగా. సీత ఏమీ చెప్పలేదు. ఆమె చేతిలో ఒక చిన్న కాగితం ఉంది. అర్జున్ చేతిలో పెట్టింది. నేను ఇక్కడే ఉంటాను. కానీ నువ్వు నా లోపలే. అర్జున్ గుండె బరువెక్కింది. నువ్వు వస్తావా అని అడిగాడు. సీత ఆకాశం వైపు చూస్తుంది. సమాధానం లేదు. బస్సు కదిలింది. డ్రైవర్ కేక పెట్టాడు. అర్జున్ బస్ ఎక్కాడు. చివరిసారి సీత వైపు చూశాడు. ఆమె అక్కడే నిలబడి ఉంది. కదలలేదు. బస్ కదిలింది. దుమ్ము లేచింది. సీత కన్నీళ్లు రాలేదు. చెరువు మళ్ళీ నిశ్శబ్దం. బస్సు వెళ్ళిపోయింది. చెరువు ఒడ్డున మళ్ళీ నిశ్శబ్దం. సీత అక్కడికి వెళ్ళి కూర్చుంది. మట్టిని చేతిలోకి తీసుకుంది. అది జారిపోయింది. ప్రేమ కూడా అలాగే. మరోవైపు నగరం. నగరంలో అర్జున్ బస్సు దిగాడు. చుట్టూ హారన్లు, మనుషులు. అతని చేతిలో సీత ఇచ్చిన కాగితం. ఆ కాగితం మడతలు గుండెల్లో బిగుసుకున్నాయి. అతను ఆగిపోయాడు. చుట్టూ నగరం ఉంది. కానీ మనసులో ఒక గ్రామం ఉంది. కాలం తర్వాత కూడా మిగిలిన ప్రేమ.
కాలం ఏదీ ఆగకుండా నడుస్తుంది. సీతారాంపురంలో మూడు సంవత్సరాలు నిశ్శబ్దంగా గడిచాయి. సీత జీవితం. సీత ఇప్పటికీ అదే ఊరిలో ఉంది. కానీ ఆమె మారింది. చేతిలో పుస్తకాలు వచ్చాయి. రాత్రులు చదువుకుంటుంది. గ్రామ మహిళలకి నీటి సంరక్షణ గురించి చెప్పడం మొదలుపెట్టింది. చెరువు ఇప్పుడు ఆమె బాధ్యత. అమ్మ గర్వంగా చూస్తుంది. నాన్న మౌనంగా సంతోషపడుతున్నాడు. పెళ్లి మాటలు వచ్చాయి. సీత మాత్రం ఏమీ చెప్పలేదు. నిరాకరణ కూడా కాదు, అంగీకారం కూడా కాదు. అర్జున్ జీవితం. నగరంలో అర్జున్ పెద్ద ప్రాజెక్ట్ ఇంజనీర్ అయ్యాడు. పేరు ఉంది, డబ్బు ఉంది. కానీ ప్రశాంతత లేదు. ప్రతి ప్రాజెక్ట్ ఫైల్ చివర సీతారాంపురం పేరు ఉంటుంది. చెరువులు, నీళ్లు, గ్రామాలు. ఆ పేరు చూసినప్పుడు అతని మనసు అక్కడికే వెళ్ళిపోతుంది. అతను పెళ్లి చేసుకోలేదు. అడిగితే ఇంకా టైం ఉంది అని అంటున్నాడు. లేఖ. ఒకరోజు అర్జున్కి లేఖ వచ్చింది. ఈమెయిల్ కాదు, చేతిరాత. సీతారాంపురం నుంచి. అతని చేతులు కంపించాయి. లేఖలో ఎక్కువ మాటలు లేవు. చెరువు బాగుంది నీ ప్రాజెక్ట్ వల్ల. నువ్వు చెప్పినట్లు నీటిని కాపాడుకుంటున్నాము అని. సీత. అంతే. కానీ ఆ లేఖలో మూడు సంవత్సరాల మౌనాన్ని చీల్చేసింది. తిరిగి రావాలనే ఆలోచన. ఆ రాత్రి అర్జున్ నిద్రపోలేదు. తన కెరియర్, తన జీవితం అవన్నీ ఆ లేఖ ముందు చిన్నవిగా అనిపించాయి. ఒక్కసారి వెళ్ళి చూద్దాం అని అనుకున్నాడు. ఒక్కసారి మాత్రమే అని. ఊరి అంచు. బస్సు మళ్ళీ సీతారాంపురం అంచున ఆగింది. అదే దుమ్ము, అదే గాలి. అర్జున్ దిగాడు. చెరువు వైపు నడిచాడు. అక్కడ సీత ఉంది. పెద్దగా మారలేదు. కానీ చూపుల్లో స్థిరత్వం ఉంది. ఇద్దరూ కొన్ని క్షణాలు ఏమీ మాట్లాడలేదు. మాటల తర్వాత మౌనం. బాగున్నావా అని అడిగాడు అర్జున్. బాగున్నాను అంది సీత. అంతే. ఏ ఫిర్యాదు లేదు, ఏ వాగ్వాదం లేదు. కానీ మధ్యలోని మౌనం అంతా చెప్పింది. చివరి చిత్రం. సాయంత్రం చెరువు ఒడ్డున ఇద్దరూ కూర్చున్నారు. సూర్యుడు ముగుస్తున్నాడు. అదే దృశ్యం. కానీ ఇప్పుడు ఇద్దరూ తమ తమ జీవితాల్లో ఉన్నారు. ప్రేమ ఇప్పటికీ ఉంది. కానీ అది కలిసిపోవాల్సిన అవసరం లేకుండా.